హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ముందుగా పిల్లలందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. ఇంకా తమ్నైల్ చూస్తే మీకు ఈరోజు వీడియో ఏంటో అర్థమయ్యే ఉంటుంది. నేను ఈరోజు మునక్కాయ మటన్ కర్రీ చేయబోతున్నాను అనమాట. ఫస్ట్ మునక్కాయ మటన్ కర్రీ చేయడం కోసం ఫస్ట్ గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడాక కాక అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి అన్నమాట. ఆనియన్స్ అనేటువంటివి కొంచెం గోల్డెన్ కలర్ వరకు వచ్చే వరకు వేయించుకుంటే ఏంటంటే కర్రీ బాగుంటుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ఇందులో కొంచెం పచ్చి కొబ్బరి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని వేయించుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చి కొబ్బరి పేస్టు అనేటువంటిది పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే కర్రీ అనేటువంటిది చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి వాసన పోకపోతే కూర అంతా అదొక రకమైన స్మెల్ వస్తూ బాగుండదు అనమాట. అందుకని చెప్పి పచ్చి వాసన పోయి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి అన్నమాట. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి కలుపుకోవాలి. ఆ పసుపు ఉప్పు వేసే క్లిప్ అనేది నేను తీయలేదు, సో మర్చిపోయాను, అందుకని చెప్పి చెప్తున్నాను అనమాట. పసుపు ఉప్పు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత దాంట్లోనే ధనియాల పొడి, గరం మసాలా, జీరా పౌడర్ 3 వేసి ఒక 2 మినిట్స్ వరకు కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే కొంచెం కారం కూడా వేసి కలుపుకోవాలి. కారం అనేటువంటిది మీరు ఎంత తినగలిగితే అంత కారం వేసుకోండి. కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినేవాళ్ళు ఉంటారు. సో మీకు నచ్చినంత, మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం వేసుకొని ఓ 2 మినిట్స్ అలా కలుపుకోవాలి. ఓ 2 మినిట్స్ తర్వాత మనం ఏదైతే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలు ఉన్నాయో వాటిని దీంట్లో వేసేసి బాగా ముక్కలకు మసాలా పట్టే వరకు బాగా కలపాలి. ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే ముక్కలకి మసాలా అనేటువంటిది బాగా పడుతుందన్నమాట.
ఇలా కొంచెం కొద్దిసేపు ఏంటంటే ఇలా పొయ్యి మీద పెడితే దాంట్లో నీరు ఊరుతుంది కదా, ఆ ఊరిన నీటితో కొంచెం మటన్ ఉడుకుతుంది కదా. అలా ఉడికిన తర్వాత దాంట్లో మనం కోసి పక్కన పెట్టుకున్నటువంటి మునక్కాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ అనేటువంటిది యాడ్ చేసుకొని ఉడకపెట్టుకోవాలి అన్నమాట. ఇంకా బాగా ఉడకనివ్వాలి. ఎంతవరకు అంటే కొంచెం ఆ పైన ఇదిగో చూసారు కదా, ఇలా ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఈ నీరంతా కొంచెం ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చే వరకు మనం ఉడకబెట్టుకుంటే మటన్ ప్లస్ మునక్కాయ రెండు ఈజీగానే ఉడికిపోతాయి అన్నమాట. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు 5 మినిట్స్లో ఇంకా దింపేస్తామనంగా మనం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. కొత్తిమీర వేసి కలుపుకొని ఒక 5 మినిట్స్ తర్వాత దించేసుకోవాలన్నమాట. దించేసుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Please subscribe చేసుకొని ఎంకరేజ్ చేయండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళని ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. మొత్తం అయ్యాక కూర.